పొల్లాచి మిస్టరీ చారిటబుల్ ట్రస్ట్ అనగానే వాళ్ళేదో ఫ్రీ సర్వీస్ ప్రొవైడ్ చేయట్లేదు. ఆ పిల్లల ట్రీట్మెంట్ కోసం, వాళ్ళ మెడిసిన్స్ కోసం వేలకి వేలల్లో ఫీజులు కట్టించుకున్నారు. చెప్పగానే మాట వినేటట్టయితే ఇంట్లోనే పెట్టుకుంటారు కదా, మరి మీ దాకా ఎందుకు తీసుకొస్తారు వాళ్ళని? మరి అలాంటి పిల్లల్ని మీరు చూసుకోకపోగా చెప్పిన మాట వినట్లేదని చెప్పి గొడ్డును బాదినట్టు బాదుతారా? వాళ్ళు కొట్టిన దెబ్బలకి అబ్బాయి భయపడిపోయి బాగా అరిచేసరికి అక్కడున్న వాళ్ళకి ఏం చేయాలో తెలియక ఆ ట్రస్ట్ ఎవరైతే నడుపుతున్నారో ఆమెకి ఫోన్ చేసి చెప్పారు. ఆమెని చూడగానే ఇంటెలెక్చువల్ డిజేబిలిటీ ఉన్న ఈ అబ్బాయి తెలియని తనంతో ఆమె మొహం మీద ఉమ్మూశాడు. దానికి ఆమె కోపంతో రక్తం వచ్చేలా కొట్టించింది. అంతేకాకుండా ఆ గాయాల మీద చక్కెర కూడా పోపించింది. కాసేపటి తర్వాత చీమలన్నీ తన ప్రైవేట్ పార్ట్ మీద కూడా పాకడంతో అబ్బాయి చనిపోయాడు. ఈ నేరాన్ని కప్పిపుచ్చుకోవడానికి వీళ్ళు ఒక పెద్ద డ్రామానే నడిపించారు. అదే పొల్లాచి మిస్సింగ్ కేస్. పిల్లలందరినీ కూడా బీచ్ కి తీసుకెళ్లాము, తను ఐస్ క్రీమ్ కావాలంటే తీసుకురావడానికి వెళ్ళాను, అంతే కనిపించట్లేదు. మరి ఈ డెడ్ బాడీని ఏం చేశారు వీళ్ళు? కాకినాడ బీచ్ రోడ్ లో జరిగిన హారర్ వీడియో ఛానల్లో ఉంది.